పిత, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ఆమేన్. ప్రభునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, ప్రియులారా, పరిశుద్ధ గ్రంథ వాక్య ధ్యానమునకు ప్రభు అయిన యేసయ్య పేరిట మిమ్మందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈనాడు మనం ధ్యానించబోయే పరిశుద్ధ గ్రంథ పఠనాలు 29వ సామాన్య ఆదివారానికి ప్రభు ఇచ్చినటువంటి ఈ లేఖన భాగాలని ధ్యానించబోతూ ఉన్నాం. మొదటి పఠనము నిర్గమకాండం 17వ అధ్యాయం 8 నుండి 13 వచనాలు. అలాగే పునీత పౌలు గారు తిమోతికి రాసిన మొదటి లేఖ 3వ అధ్యాయం 14వ వచనము నుండి 4వ అధ్యాయం 2వ వచనము వరకు. సువిశేష పఠనము పునీత లూకా గారు రాసిన సువార్త 18వ అధ్యాయం 1 నుండి 8 వచనాలు. 29వ సామాన్య ఆదివారం యొక్క పరిశుద్ధ గ్రంథ పఠనాలు ఈ మూడు పఠనాల మీద ధ్యానించబోతూ ఉన్నాం. మరి ఈనాడు మనం మొదటి పఠనం నిర్గమకాండము 17వ అధ్యాయం 8 నుంచి 13 వచనాలు ధ్యానం చేస్తుండగా, ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు ఈజిప్టు నుండి ఎర్ర సముద్రాన్ని దాటి అరణ్యములో ప్రవేశించి ఉండగా, ఈ 17వ అధ్యాయములోనికి వచ్చేసరికి అమాలేకీయులు అనే ఓ జాతివారు, దృఢకాయులు, యుద్ధవీరులు కూడా. వీరు మనం ఆది కాండంలో చూస్తే 17వ అధ్యాయం 8వ వచనంలో అన్న ఏశావు సంతానమే ఈ అమాలేకీయులు. వీరు ఎంతో దృఢమైనటువంటి దృఢకాయులై యుద్ధవీరులై ఉన్నారు. వీరిని జయించడం అంత సులువైన పని కాదు. మరి ఇశ్రాయేలీలకు అమాలేకీలకు మధ్య జరిగిన యుద్ధాన్ని గురించి ఈరోజు మనం చదువుతూ ఉన్నాం, ధ్యానిస్తూ ఉన్నాం. అయితే వారిని జయించడం సాధ్యం కాదని తెలిసినటువంటి మోషే తన అనుచరుడు, ప్రియ శిష్యుడైనటువంటి యెహోషువ నాయకత్వంలో సైన్యాన్ని సిద్ధపరచి, నేను ఇక్కడ కొండనెక్కి ప్రార్థన చేస్తాను, మీరు దిగువ భాగంలో యుద్ధం చేయండి, వారిని ఎదుర్కోండి, నేను దేవుని సన్నిధిలో మొరపెడతానని ఆయనతో పాటు ఆయన అన్నగారైనటువంటి అహరోను, హూరు అనే మరో వ్యక్తి ముగ్గురు కలిసి ఆయన్ని ఆ కొండ మీదకి వెళ్ళారు. అక్కడ ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. కింద ఇజ్రాయేలు ప్రజలు అమాలేకీలతో యుద్ధం చేస్తూ ఉన్నారు. ఈ యుద్ధం జరుగుతున్నంతసేపు మోషే ప్రవక్త గారు రెండు చేతులు అలా పైకెత్తి ప్రార్థన చేయడం ఆరంభించాడు. ఆయన అలా చేతులు పైకెత్తి ప్రార్థించినంతసేపు ఇజ్రాయేలు ప్రజలు గెలవడం, అలా ఆయన చేతులు నొబ్బెట్టి ఆయన దించుతున్న సమయంలో ఇజ్రాయేలీలు ఓడిపోవడం చూశారు అహరోను హూరులు. వారు అది గమనించి ఓ పెద్ద బండను తెచ్చి, ఒక కుర్చీ లాంటిది, స్టూల్ లాంటిది తెచ్చి మోషే గారికి వేసి ఆయన దాని మీద కూర్చుండగా ఇరువైపుల వీరిద్దరూ మరి మోషే గారి రెండు చేతులు అటువైపు ఒకరు ఇటువైపు ఒకరు ఎత్తి పట్టుకొని ఆ ప్రార్థన చేయడం మొదలుపెట్టారు. ప్రార్థన యొక్క విలువని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఆయన మోషే మొరను దేవుడు ఆలకించి దేవుడు వారికి అఖండ విజయాన్ని ఇవ్వబోతూ ఉన్నాడు. ఇక్కడ ప్రార్థన అంటే మరి నా నామమున మీరు ఏమి అడిగిననో మీకు అది ఇస్తాను అని యోహాను సువార్త 14వ అధ్యాయం 14వ వచనంలో పలికిన మాట. అలాగే మీకేది ఇష్టమో అది అడగండి, అది మీకు అనుగ్రహింపబడును అని యోహాను సువార్త 15వ అధ్యాయం 7వ వచనం. మీరు తండ్రిని నా పేరిట ఏమి అడిగినను మీకు అది ఇస్తాను అని యోహాను సువార్త 16వ అధ్యాయం 23వ వచనంలోని మాట, వాగ్దాన వాక్యం. అడగండి మీకు ఇవ్వబడుతుంది అని మత్తయి సువార్త 7వ అధ్యాయం 7వ వచనం. మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి మీకు దొరుకుతుంది అని యోహాను సువార్త 16వ అధ్యాయం 24వ వచనం. అందుచేత ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్న వాటి నెల్లను పొందుచున్నామని నమ్మండి, అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను. మార్కు సువార్త 11వ అధ్యాయం 24వ వచనం. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమేనని ఎన్నోసార్లు ప్రతి ప్రార్థనలో ఈ వాక్యాన్ని మనం వల్లెవేస్తాం. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. కనుక మరి ఈయన మోషే గారికి ఇచ్ఛాబలముంది, సంకల్ప బలముంది, క్రియా బలముంది, దృఢమైనటువంటి నిశ్చయత, దృఢమైనటువంటి కోరిక, దృఢమైనటువంటి శ్రమ, క్రియ కింద వారు క్రియ జరిగిస్తూ ఉన్నారు. ఇక్కడ ఈయన నమ్మకముతో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఈయన చేతులు ఎత్తినప్పుడు ఇజ్రాయేలు ప్రజలు అక్కడ యుద్ధం చేయడం, గెలవడం, ఆయన చేతులు దించినప్పుడు మరి ఇజ్రాయేలు ప్రజలు ఓడిపోవడం జరుగుతోంది. ఆ విధంగా వారు మోషే గారి చేతులు ఎత్తి ప్రార్థన, ఆయన చేతులు దించినప్పుడల్లా వారు ఓడిపోవడం చూసి ఇరువైపులా వచ్చి వారు ఆ రెండు చేతులను ఎత్తి పట్టుకున్నారు. ఆ విధంగా ఆ సాయంత్రం వరకు యుద్ధం జరగ్గా ఆ యుద్ధంలో ఇజ్రాయేలు ప్రజలకి దేవుడు జయాన్ని ప్రసాదించాడు. దానికి గుర్తుగా మోషే ప్రవక్త ఆ కొండ మీదనే ఒక బలిపీఠం కట్టి అక్కడ ఒక ధ్వజాన్ని ఏర్పాటు చేశాడు, ఒక జెండా లాంటిది ఏర్పాటు చేశాడు. దానికి యెహోవా నిస్సి అని పేరు పెట్టాడు. ఆ కొండ ఈ కొండ కల్వారిగిరి కొండ, సైతాను రాకుండా నిలిపేను జెండా.
యెహోవా నిస్సి అనగా యెహోవాయే నా ధ్వజం, ప్రభువే నా జెండా, నా విజయానికి సూచన అన్నంతగా మోషే ప్రవక్త అక్కడ యెహోవా నిస్సి అంటూ యెహోవా నా ధ్వజము, నా విజయ ధ్వజము, నా విజయానికి ఆయనే జెండాగా ధ్వజంగా నిలబడతాడు, స్తంభంగా నిలబడతాడు అని అక్కడ యెహోవా నిస్సి అని బలిపీఠం కట్టి ప్రార్థన చేసి నిలబెట్టాడు ధ్వజాన్ని. కనుక మామూలుగా ఈ సంఘటనను బట్టి మనం ధ్యానించాల్సిన అంశం ఏంటంటే, మరి అఖండ విజయం పొందినటువంటి ఈ యుద్ధంలో కత్తులు, కండబలం, మరి యుద్ధ నీతులు, యుద్ధ రీతులతో కాదు కానీ కేవలం ప్రభు అయిన దేవుని పవిత్ర నామాన ఆయన అనుగ్రహముతో లభించిన ఈ విజయం, ప్రభు అయిన దేవుని పవిత్ర నామమున ఆయన అనుగ్రహముతో లభించిన ఈ విజయాన్ని వారొక బలిపీఠం నిర్మించి యెహోవా నా ధ్వజము అని పేరు పెట్టుకొని దేవునికి కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లించారు. చేతులెత్తి చేసే ప్రార్థన ఎంతో గొప్పది అని మనకి ఈ సంఘటన ద్వారా తెలియజేస్తూ ఉన్నారు. ప్రియ సంఘమా, సోదరి సోదరుడా, మరి ఈ ప్రార్థనా అనుభవం మన కుటుంబాలలో ఉందా అని ఒక్కసారి మనం ఆత్మావలోకనం చేసుకుందాం. మరి మన కుటుంబాలలో మన కోసం ప్రార్థించే ఒక గురువు కావాలి. ప్రతిరోజు ఈ బలిపీఠం మీద దివ్య పూజా బలి ఆరాధన జరుగుతుంది, వర్షిప్ జరుగుతోంది. ఇక్కడ ఈ బలిలో గురువు, అభిషిక్తుడైన గురువు తన రెండు చేతులను చాచి మన కొరకు ప్రార్థన చేస్తాడు. చాలామంది పూజలు పెట్టిస్తూ ఉంటారు తమ కుటుంబాల కొరకు ప్రార్థించమని. అది ఎంతో దీవెనకరం. నీ కొరకు, నీ కుటుంబం కొరకు, నీ బిడ్డల కొరకు అనునిత్యము నువ్వు పూజా బలిని సమర్పిస్తే ఆ నీ కొరకై ప్రార్థించే నీ ఆత్మీయ గురువు, విచారణ గురువు తన రెండు చేతులెత్తి ప్రార్థిస్తున్నప్పుడు మీ కుటుంబాలకి మేలు జరుగుతుంది, విజయం కలుగుతుంది. రెండవదిగా మీకు స్వయంగా ప్రార్థనా అనుభవం ఉండాలి. మీరు చేతులెత్తి ప్రార్థించేవారుగా ఉండాలి. మూడవదిగా మీ కొరకై మీ కుటుంబంలో నీ తండ్రో తల్లో బిడ్డలో మరి ఎవరో ఒకరు మన కోసం ప్రార్థించేవారు అయి ఉండాలి. మన నాన్నగారు అయి ఉండొచ్చు, మన అమ్మగారు అయి ఉండొచ్చు, మరి మీ సోదరులు అయి ఉండొచ్చు, మీ అక్క చెల్లెళ్ళు, మీ తోబుట్టువులు, అన్నదమ్ములు ఎవరో ఒకరు మన కుటుంబం కోసం ప్రార్థన చేసేవారై ఉండాలి. కుటుంబంలో నువ్వు ప్రార్థన చేస్తే, కుటుంబంలో మీ నాన్నగారు ప్రార్థన చేస్తూ ఉంటే, మీ అమ్మగారు ప్రార్థన చేస్తూ ఉంటే, నీ తోబుట్టువులు నీ ఇంట్లో మోకరించి చేతులెత్తి ప్రార్థన చేస్తూ ఉంటే, అక్కడ నీ బిడ్డలు, యుద్ధం చేస్తారు. పరీక్షలలో, పోటీ పరీక్షలలో వారు యుద్ధం చేసి గెలుస్తారు. విదేశాలకు వెళ్ళేటప్పుడు నువ్వు ప్రార్థన చేస్తూ ఉంటే వారు క్షేమంగా వెళ్ళి అక్కడ స్థిరపడతారు. నువ్వు ఇక్కడ యుద్ధం చేస్తూ ఉంటే ప్రార్థనలో దేవుని సన్నిధిలో చేతులెత్తి ప్రార్థన చేస్తూ ఉంటే అక్కడ నీ బిడ్డలు వ్యాపారాలలో, చదువులలో, పోటీ పరీక్షలలో మరి అన్నింట వారు విజయాన్ని సాధించి యెహోవా నిస్సీ అని ప్రభు సన్నిధిలో వారు సాక్ష్యం చెప్పే బిడ్డలుగా నీవు నీ కుటుంబం నిలబడుతుంది. దానికి సూచనగానే అమాలేకీయుల లాంటి యుద్ధ యోధులైనటువంటి వారిని ఓడించడం మామూలైన విషయం కాదు. అందుకే కండబలంతో కానీ, యుద్ధ రీతులతో కానీ, మరి ఈటెలతో కానీ, బాణాలతో కానీ వారు ఈ యుద్ధాన్ని గెలవలేదు. కానీ కేవలము మోషే ప్రవక్త గారు రెండు చేతులెత్తి చేసిన ప్రార్థన ద్వారా ఆయన ఆ యుద్ధాన్ని గెలిచాడు. అదేవిధంగా మరి రెండవ పట్టణంలో పౌలు గారు చెప్తూ ఉన్నాడు, తన ప్రియ శిష్యుడైన తిమోతి గారికి సువార్త ప్రబోధ విలువలను గూర్చి బోధిస్తూ ఉన్నాడు. ఆయన ఇచ్చిన సలహా సూచనలు మరి తన ప్రియ శిష్యుడైన తిమోతికి సూచిస్తూ ఉన్నాడు. అన్ని సమయములలో సువార్తను బోధింపమని, సువార్తను బోధింపనిచో అయ్యో నాకు అనర్థమని పౌలు గారే చెప్పుకున్నాడు. బ్రతుకుట క్రీస్తే, చావైతే ఇంకా మేలు. నేను సువార్త బోధించకపోతే నాకు అనర్థము అని చెప్పాడు. మరి సమయాలలోనూ, సమయము కాని సమయాలలోను, అసమయాలలోను మరి సువార్తను అన్ని సమయాలలో బోధించమని, కష్ట సమయాలలో, అనారోగ్య స్థితిలో, మరి అసహనంగా ఉన్నప్పుడు కూడా నీవు సువార్తని బోధించు అని, మరి సహనముతో కూడిన బోధన చేయమని, తన పవిత్ర బోధనతో దోషములను ఖండించమని, ఎవరైనా సంఘములో తప్పు చేస్తే వారిని గద్దించమని, హెచ్చరించమని, వారికి బుద్ధి చెప్పమని, వారిని నీతి యందు నడిపించమని తన అమూల్యమైన సూచనలతో తిమోతి గారిని తాను రాసిన మొదటి లేఖ ద్వారా హెచ్చరిస్తూ ఉన్నాడు, ఆయనకి సూచనలు చేస్తూ ఉన్నాడు. కనుక మరి ఈనాటి సువార్త పఠనం మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. రోమా పత్రిక 8వ అధ్యాయం 37వ వచనం, మొదటి కొరింథీ పత్రిక 15వ అధ్యాయం 7వ వచనం. అలాగే దేవుని శక్తి మీద ఆధారపడడానికి ఏదైతే ప్రార్థన గుర్తుగా ఉందో, యెహోవా నిస్సి అంటే యెహోవా నా ధ్వజము అని. మరి దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. యేసయ్యా యేసయ్యా, నీకే నీకే స్తోత్రము. యేసయ్యా యేసయ్యా, నీకే నీకే సాధ్యము. స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు, ఘనపరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షము నిలిచి జయమిచ్చువాడవు. స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు, ఘనపరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షము నిలిచి జయమిచ్చువాడవు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. ఎంత గొప్ప దేవుడో! ఇక్కడ ఈ అమాలేకీయులతో యుద్ధంలో తనకి మహిమ తెచ్చుకున్నాడు. ఎక్కడైతే పడిపోతున్నాం అనుకున్నామో అక్కడ బలమిచ్చి నిలబెట్టి జయమిచ్చినవాడు. అంత గొప్ప ప్రార్థన మోషే గారు చేస్తే ప్రియ సోదరి సోదరుడా, నీ కథంతా ఆయన మారుస్తాడు. ఏమైనా చేయగలడు. ప్రభుకు అసాధ్యమైనది ఏదైనా కలదా? ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదనేది సమాధానం. కనుక అంత గొప్ప విజయాన్ని ఇచ్చినటువంటి దేవుడు నీ ప్రార్థన ద్వారా, సువార్తలో కూడా ఒక విధవరాలు ఆ న్యాయాధిపతి దగ్గరికి పదే పదే వెళ్ళింది. అతనికి దేవుడంటే లెక్కలేదు, వాక్యమన్నా ఇక అతనికి ఎలాంటి విచక్షణ లేదు, దేవుడంటే భయం లేదు, ఇతరులన్నా భయం లేదు. అలాంటి ఏ భయమో భక్తి లేనటువంటి ఓ న్యాయాధిపతి వద్దకు విధవరాలు తనకు న్యాయం చేయమని ఒకటికి 10 సార్లు పదే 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 వెళ్ళి ఆయన అర్థించిందట. అంటే ఆ అభ్యర్థనలో ప్రార్థన ఉంది. దేవుని సన్నిధిలో కూడా మనం అలాగే చేయాలి. అడగండి మీకు ఇవ్వబడును, తట్టండి తెరవబడును, వెదకండి మీకు దొరుకును. పదే పదే అడిగిన వారు పొందుకుంటారు. మోనికా అమ్మగారు తన ప్రియ కుమారుడైన అగస్టీను గారి కొరకై దాదాపు సుమారు 20 సంవత్సరాలకి పైబడి, 21 సంవత్సరాల పైబడి తన కుమారుని మారు మనసు కొరకై, తన భర్త మారు మనసు కొరకై గోజాడి ప్రార్థన చేసింది. ప్రతిరోజు మందిరానికి వెళ్ళి దివ్య పూజా బలి ఆరాధనలో పాల్గొని తన భర్త బిడ్డ మారు మనసు నిమిత్తమై ప్రార్థన చేయగా మరి కొడుకు మారాడు, భర్త మారాడు. చివరికి కుమారుడైనటువంటి అగస్టీను సెయింట్ అగస్టీనుగా మార్పు నొందాడు. అంటే తన పాత జీవితం, పాప జీవితం, నిద్రితుడా మేలుకో, క్రీస్తు నీపై ప్రకాశిస్తున్నాడు, ఇక చీకటికి సంబంధించిన పనులు మానివేయుదమన్న ఆ గొప్ప వాక్యం ఆయన్ని పట్టుకోగా, ఆ వాక్యానుసారం తన చీకటి జీవితాన్ని, పాత జీవితాన్ని వదలి మఠంలోకి వెళ్ళి ఒక గురువుగా అభిషేకింపబడి తర్వాత పీఠాధిపతి అయి శ్రీసభ చరిత్రలోనే శ్రీసభకి అనగా చర్చికి ఒక పెద్ద పండితుడై City of Joy, Confessions of Saint Augustine అని పెద్ద ఉద్గ్రంథాలను రచించినటువంటి గొప్ప గ్రంథకర్త అయి ఈనాటికి ఆయన యొక్క గ్రంథాలని పాఠ్యాంశాలుగా గురు విద్యార్థులకి బోధిస్తున్నటువంటి శుభ సమయం. ఒక్కసారి పాడితే రెండుసార్లు ప్రార్థన చేసినట్లు అని మరియ తల్లి మీద మహాభక్తిని క్రోడీకరించి చెప్పినటువంటి మహాభక్తులుగా తయారయ్యారు. ఎవరి ప్రార్థన? తన తల్లి ప్రార్థన. ప్రియ సోదరి సోదరుడా, మరి విజ్ఞాపన ప్రార్థన, పదే పదే ప్రభుని అభ్యర్థించే ప్రార్థన మన జీవితాలలో ఎంతో మార్పు తీసుకొస్తుంది. కనుక ఈనాటి 29వ ఆదివారంలో మనం విన్నటువంటి ఈ ప్రార్థన ఆలకించి నిరంతరము ప్రార్థించే బిడ్డల యొక్క ప్రార్థన దేవుడు ఆలకిస్తాడని, నిరాశ నిస్పృహలకు లోను కారాదని ఆ సందేశం మనం వింటూ ఉన్నాం. మరి ఈ ఉపమానం ద్వారా ప్రభు మనకి బోధించదలుచుకున్న నీతి, మనం గ్రహించవలసిన ప్రభు సందేశం ఏమిటంటే, మీరు నిరుత్సాహపడకండి, నిరంతరం ప్రార్థిస్తూనే ఉండండి. మీ ఇంట్లో మీకు ప్రార్థన అనుభవం కావాలని, మీకు వ్యక్తిగతంగా ప్రార్థన అనుభవం మీరు పొందుకోవాలని, మీ కొరకై ప్రార్థించే మోషే లాంటి ఒక ఆత్మీయ గురువు మీకు ఉండాలని, మరి మీరు చేతులెత్తి ప్రార్థిస్తే మీ కుటుంబంలో ఎవరో ఒకరు మీ కొరకై ప్రార్థించే బిడ్డలు మీకు ఉండాలని, ఆనాడు ఇజ్రాయేల్ అందరి కొరకై ప్రార్థించే ఓ మహా గొప్ప నాయకుడు ప్రవక్త అయిన మోషే లాంటి మీ తండ్రో తల్లో, మీ అన్నయ్యో తమ్ముడో తోబుట్టువులో అక్క చెల్లెల్లో ఉండాలని ప్రభు బోధిస్తున్నాడు. ప్రియ సోదరి సోదరులారా, మరి ఇలాంటి మరి ఇశ్రాయేలు ప్రజలకి రమారమి 7 జాతుల వారు, దాదాపు 9 జాతుల వారు శత్రువులు ఉన్నారు. వారు ఎవరంటే అమాలేకీయులు, పెరిజ్జీయులు, ఆమోరీయులు, కనానీయులు, హిత్తీయులు, హివ్వీయులు, గిర్గాషీయులు, యెబూషీయులు, ఫిలిష్తీయులు. ఇలా వీరందరూ మరి ఇన్ని జాతుల వారు వారికి శత్రువులైనప్పటికీ కేవలము దేవుని సన్నిధిలో మోషే గారు చేసిన ప్రార్థన ద్వారా వారందరూ ఇన్ని ఇక్కట్లు, ఇబ్బందులు, అన్ని విధాలైనటువంటి శాపాలు, పాపాల నుంచి వాళ్ళు బయటికి పడ్డారు. ఇజ్రాయేలు ప్రజలు ఒక్కడి ప్రార్థన, మోషే గారి ప్రార్థన ద్వారా, యెహోషువ ప్రార్థన ద్వారా తమ జాతి జనులందరూ మరి ఇజ్రాయేలు అనే గొప్ప దేశాన్ని, వాగ్దత్త భూమిని స్వతంత్రించుకున్నారు. ఈనాడు గొప్ప దేశంగా విరాజిల్లుతున్నారు. దీనికి ముందు ఎన్నో డక్కామొక్కీలు తిన్నారు, దేవునికి వ్యతిరేకించారు, మళ్ళీ తిరిగి దేవుని సన్నిధికి వచ్చారు, మొరపెట్టారు, గోజాడి పదే పదే దేవుని సన్నిధిలో కన్నీరు కార్చి ప్రార్థన చేశారు. ప్రియ సోదరి సోదరుడా, మనము, మన కుటుంబాలు, మన సంఘాలు ఎన్నో విధాలుగా ప్రభు సన్నిధి నుంచి దూరమైన సందర్భాలు, బలహీనతల్లో పడి పాపం చేసిన సందర్భాలు ఉండవచ్చేమో. అయితే ఆయన సన్నిధిలో పదే పదే ప్రార్థన చేస్తే మరి నిరుత్సాహపడకుండా మరి ఆయన మన నిరంతర ప్రార్థన చేస్తే దేవుడు మనం అడిగినవన్నీ ఇస్తానన్న గొప్ప సత్యాన్ని ఈనాటి పఠనాల ద్వారా మనకి ప్రభు ప్రబోధిస్తూ ఉన్నాడు, ఆత్మీయ పాఠాలు నేర్పిస్తున్నాడు. కనుక మరి తలలుంచుకుందాం, చిన్న ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడా ప్రభువా, సర్వోన్నతుడైన దేవ, ఈరోజు ప్రత్యేక విధంగా నాయన తండ్రి, మీరు మాకు మోషే, అహరోను, హూరు కొండ పైకెక్కి చేతులెత్తి మోషే గారు ప్రార్థన చేస్తున్నప్పుడు కింద యెహోషువ నాయకత్వంలో ఇజ్రాయేలు సైన్యం యుద్ధం చేసి గెలిచారు నాయన, నీ వందనాలు, స్తోత్రాలు. దానికి గుర్తుగా వారు అక్కడ కొండపై బలిపీఠం కట్టి దానికి యెహోవా నిస్సి, యెహోవా మా ధ్వజము, మా విజయానికి సూచన అని చెప్పి, మరి దానికి సంకేతం అని చెప్పి యెహోవా నిస్సి అని పేరు పెట్టుకున్నారు. మా జీవితాల్లో కూడా మరి మోషే గారి వలె ప్రార్థన చేసి ఒక ఆత్మీయ గురువు మాకు ఉండాలని చెప్పారు నాయన. మాకు వ్యక్తిగతంగా ప్రార్థన చేసే అనుభవం ఉండాలన్నావు, మా కోసం ప్రార్థన చేసి మా కుటుంబ సభ్యులు ఉండాలి అన్నావు నాయన, నీ వందనాలు. మరి మా కుటుంబాలలో ప్రార్థించే వీరులు లేవాలి అని చెప్పి మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. మీ ఆత్మీయ శక్తితో మా కుటుంబాల నుంచి, మా సంఘాల నుంచి ప్రార్థనా వీరులు, యవనస్తులు, యువతీ యువకులు, మరి పెద్దలు, పిన్నలు, తల్లిదండ్రులు, బంధువులు, సంఘస్థులు, సంఘ నాయకులు, మేమందరము ప్రార్థనా యోధుల వలె ప్రార్థన చేయుచుండగా నువ్వు ఎన్నో విజయాలు మాకు దయచేస్తానని వాగ్దానం చేశావు. నీ వాగ్దానాలు ఎత్తిపట్టుండగా మాలో నిరుత్సాహం లేకుండా, మాలో ఎలాంటి భయము మరి నిస్పృహ లేకుండా, మేము ఈ నిరాశ నిస్పృహలకి లోను కాకుండా మరి నిరంతరం ప్రార్థించే బిడ్డలుగా, ప్రార్థనా వీరులుగా, యోధులుగా మమ్మల్ని ఈ ఆత్మశక్తితో నింపి బలపరచుమని మనాథుడైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు మీతో ఉందురుగాక, మీ ఆత్మతో ఉందురుగాక. సర్వశక్తి గల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పరిశుద్ధాత్మ మిమ్మందరిని ఆశీర్వదించి కాచి కాపాడుదురుగాక. ఆమేన్. Subscribe Mid Studios. God bless you all. Amen.